సికింద్రాబాద్ నుంచి నాకు ఈ సిస్టర్ అయితే ఇన్ని బ్లౌజెస్, ఇన్ని క్లాత్లు అయితే నాకు పంపించారండి. వీటిని ఏ విధంగా నేను స్టిచ్చింగ్ చేశానని చూపిస్తాను. ఇది వచ్చేసి ఒక ఓల్డ్ శారీ అనమాట. ఓల్డ్ శారీని ఇలా సింపుల్ గా అయితే కన్వర్ట్ చేశాను లాంగ్ ఫ్రాక్ కింద. ఎందుకంటే ఇక్కడ బార్డర్ దగ్గర లేస్ వచ్చింది, అలాగే డిజైన్స్ కూడా మారాయి అనమాట. అందుకోసము సింపుల్ అయితే కుట్టేశాను. అలాగే ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ అనమాట. వాళ్ళు ఫాల్స్ కూడా వేసుకున్నారు, ఇది కూడా ఓల్డ్ శారీని. సో ఈ విధంగా అంబ్రిల్లా పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను. నాకు టైం లేదండి మెయిన్ గా, అందుకోసం నేను స్పీడ్ స్పీడ్ అయితే చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి రెండు లెహంగాస్, కొత్త శారీస్ అండి ఇవైతే. సో అండి, ఇక్కడ వచ్చేసి నేను ఐరన్ ప్లీట్స్ అయితే పెట్టాను. మీకు ఇక్కడ సెంటర్ లో కుట్టు అనేది కనిపిస్తూ ఉంటారు, ఎందుకంటే సికింద్రాబాద్ పంపించేసరికి వీళ్ళు అటు ఇటు తిప్పేసి మొత్తం పోగొడతారు కదా ఐరన్ ప్లీట్స్ అనేవి. అందుకోసం వచ్చేసి కుట్లనే నేను ఇప్పదీయలేదు, వాళ్ళు ఇప్పదీసుకునేలాగా పెట్టేసాను అనమాట. సో ఈ లెహంగా మీదకి వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా కుట్టానండి. బ్లౌజ్ పీస్ ఇలా అంటే బార్డర్ తీసేసి ఇలా ఇలా పెట్టాను అనమాట. డిజైన్ బాగుంది. అలాగే వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఇలా కట్ వర్క్ అయితే పెట్టేశాను. నెక్ కూడా ఇట్లా పెట్టేశాను అనమాట, చాలా బాగుంది. అలాగే వచ్చేసి ఇది ఇంకొక లెహంగా అండి. ఈ లెహంగా వచ్చేసి మనకు బ్లౌజ్ అనేది సింపుల్ గానే కుట్టేశాను, కానీ బాగుందండి. మనకి ఈ మధ్య ఎక్కువ ట్రెండింగ్ లో ఇవే నడుస్తుంది కదా. సో ఇక్కడ కూడా అంతే, బార్డర్ వేస్ట్ అవ్వకుండా నెక్ దగ్గర ఇలా పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఎక్కువగా హైలైట్ చేసేది ఏంటంటే బార్డర్స్ అనేది వేస్ట్ చేయకుండా కుట్టేసుకుంటున్నాం కదా. సో అలా అయితే కుట్టేసాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్ అయితే పెట్టేశాను. మనకు లెహంగా కుట్టిన తర్వాత కట్ సర్కిల్ ఉండేది నేను హ్యాండ్స్ అయితే పెట్టేశాను అనమాట. అలాగే ఇవి వచ్చేసి మిగిలినవి అనమాట పీసులు, అంటే మనకు లెహంగాలు కుట్టిన తర్వాత మిగిలినవి. అంటే ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, వేరే వాళ్ళది కలిసింటే అది పక్కన పెట్టేశాను. ఇప్పుడు నేను ఇవన్నీ ప్యాకింగ్ చేసి పంపించేసేయాలి. ఇవన్నీ నేను ఒకటి రెండు అయితే నేను కానీ వెళ్ళి వేసేసేదాన్ని, లేదంటే మా మామతో కానీ ఇచ్చి పంపించేదాన్ని. బట్ ఏంటంటే ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి కదా, సో ఇవి ఒక పెద్ద బియ్యం సంచికే పడతాయి అనమాట. ఇవల్ల మడతలేసి పెట్టేసేసరికి. సో ఇంకా వాళ్ళని మడతలేసి పంపించి నేను తీసుకోపోతే మందల్లంగా నాకెళ్ళి విచిత్రంగా చూస్తారు. అందుకోసమే నేనైతే మా ఆయనను డ్యూటీ మానుకొని మరి తనని వేసి రమ్మని అయితే చెప్పాను అనమాట. మళ్ళీ ఈ రోజు డ్యూటీకి వెళ్ళైతే మళ్ళీ నాకు 1 వీక్ వరకు వీళ్ళ వేయటానికి అయితే అవైలబుల్ గా ఉండడు అనమాట. డబుల్ డ్యూటీలు అయితే చేసుకుంటున్నాడు ఈ వారం అంతా. అందుకోసమే నేనే ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే వీడియోకు వీడు తొక్కలాడిస్తున్నాడు అనమాట. అందుకే నేను రెడీ కూడా కాకుండానే మీకు ఇంకా చూపిస్తున్నాను. ఈ టైలర్ల పరిస్థితి ఎలా ఉంటది, రెడీ చేయి రెడీ అయ్యి ఇట్లా ఇంట్లో కుట్టుకునేది అయితే ఇంకా ఎక్కువ అండి. అసలు రెడీ అయ్యడానికి కూడా టైం ఉండదు. అదైతే స్టిచ్చింగ్ చేస్తాం. చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ శారీస్ కి కూడా వాళ్ళే పంపించారన్నమాట. ఈ శారీస్ కి వచ్చేసి బ్లౌజెస్ కుట్టాను, అలాగే ఫాల్స్ కూడా వేసాను అనమాట. జిగ్జాగ్ పీకు అయితే చేసేసాను. ఇక్కడ వచ్చేసి ఇవి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. 4 బ్లౌజెస్ అయితే మగ్గం వర్క్ బ్లౌజెస్. సో చాలా టైం అయితే పట్టింది. ఈ పార్సల్ పంపించి కూడా నాకు 1 మంత్ అయితే కంప్లీట్ అయిందండి. సో నాకు నేనేంటంటే అన్ని ఆర్డర్స్ అందరూ అడిగినంత మాత్రాన అందరూ పంపించరు కదా అని స్టార్టింగ్ లో అందరికైతే నేను నెలైందనమాట నేను ఆర్డర్స్ తీసుకోబట్టి. సో స్టార్టింగ్ లో ఎవరు పంపించాలనేసి అందరికైతే ఆర్డర్స్ అయితే అడ్రస్ లెవెల్ పెట్టేశాను. తీరా చూస్తే అందరూ ఒకటేసారి పడ్డాయి, అందుకోసమే లేట్ అయితే అవుతున్నాయి. ఓకే.